అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో చెప్పాను కదా షార్ట్ వీడియో ఆల్రెడీ మీరు గెస్ చేశారు. అండ్ నేను ఏ స్టాక్ చూపిస్తున్నాను కూడా అది కూడా షార్ట్ వీడియో పెట్టాను. సో ఒక్కసారి లాంగ్ వీడియోలో క్లియర్గా పెడదాం అనేసి మళ్ళీ లాంగ్ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఈ రోజు ఆఫర్ శారీస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీలో టూ శారీస్ అండి. ఒకసారి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు, ఒకసారి నేను సెలెక్షన్ చేసి పంపిస్తాను. నేను సెలెక్షన్ చేసి పంపించే శారీ మీ ఇంటికి వచ్చిన తర్వాత చూడాల్సిందే. అండ్ డ్యామేజ్ ఉన్న శారీస్ కాదు, ఎలాంటి శారీస్ కాదు. అండ్ బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, సిక్స్ మీటర్ పన్నా కూడా ఉంటుంది. నేను సెలెక్షన్ చేసే శారీస్, ఏం సెలెక్షన్ చేసే శారీస్ పంపిస్తాను అనేది కూడా మీరు షేర్ చేస్తాను, ఓకేనా? బట్ ఇంటికి వచ్చిన తర్వాత మీకు తెలుస్తుంది. బట్ మీరు సెలెక్షన్ చేసుకునే శారీస్ అయితే కొన్ని ఉన్నాయి, అవి అయితే చూపిస్తాను చూడండి ఇక్కడ. సో ఇవే అండి, నేను మీరు మీకోసం సెలెక్షన్ చేసే శారీస్ అయితే ఇక్కడైతే పెట్టేశాను. ప్రతి ఒక్క శారీ ఆల్రెడీ ఇందులో అయితే త్రీ ఫోర్ శారీస్ అయితే సేల్ అయిపోయాయి కూడా. నేను కంప్లీట్గా స్టేటస్లో పెట్టాను అండ్ షార్ట్ వీడియోలో మామూలుగా పెట్టాను కదా, అందులో అయితే సేల్ అయిపోయాయి. ఇక్కడైతే క్లియర్గా షేర్ చేస్తున్నాను. ఇందులో ఒక వన్ శారీ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు, ఇంకొక వన్ శారీ అయితే నేను సెలెక్షన్ చేసి పంపిస్తాను. ఆ శారీ రెండు కలిపి ఆఫర్ ప్రైస్లో వచ్చేసి టూ ఫిఫ్టీ. సో ఇవి మీరు సెలెక్షన్ చేసుకునే శారీస్. అండ్ నేను పంపించే శారీస్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇందులో అయితే ఏ శారీ అయినా రావచ్చు, ఓకేనా? ఇందులో వచ్చేసి ఏ శారీ అయినా రావచ్చు మీకైతే. అండ్ మంచి శారీ వస్తుందండి, షిఫాన్ క్లాత్. నేను పంపించే క్లాత్ వచ్చేసి, ఓకేనా? నేను పంపించే క్లాత్ అయితే షిఫాన్ క్లాత్ అయితే వస్తుంది. ఇవి అండి ఆఫర్ శారీస్. ఫుల్ అంటే ఫుల్ ఆఫర్గా ఉన్నాయి. ఇక్కడైతే ఫుల్ స్టాక్ ఉంది. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఏమైనా అందులో అయిపోయినా కానీ మళ్ళీ మళ్ళీ యాడ్ చేస్తూ ఉంటాను. ఈరోజు ఈవినింగ్ వరకు షార్ట్ వీడియోస్ ఇంకా లైవ్లో కూడా ఎక్కువ ఆల్మోస్ట్ ఇవే షేర్ చేస్తాను శారీస్ మొత్తము, ఓకేనా? ఇదే అండి ఈరోజు మనం తీసుకున్న సిక్స్ ఫిఫ్టీ ఆఫర్ శారీస్ అయితే ఇవి. ఎలా అనిపిస్తుంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్స్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ మరి.